నమస్తే అండి. ఈరోజైతే నేను ఉల్లిపాయతోటి నిమ్మకారం చేస్తున్నానండి. నేనైతే 2 ఉల్లిపాయలు చిన్న సైజు తీసుకున్నానండి. 4 పచ్చిమిరపకాయలండి. ఇవైతే మనం సన్నగా కోసుకుందాం. కోసుకున్న తర్వాత చూద్దామండి. చూడండి, సన్న ముక్కలు కోస్తున్నాను. ఇలాగన్నీ సన్నగా కోసుకోవాలండి ఉల్లిపాయలు. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలండి. ఇట్లా మధ్యలోకి ఘాటు పెట్టుకొని సన్న ముక్కలండి, మన కారానికి తగ్గట్టు. ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చండి పచ్చిమిరపకాయలు, తక్కువ తినేవాళ్ళు అయితే తక్కువ కూడా వేసుకోవచ్చు. కారం కొద్దిగా ఉంటేనే బాగుంటుందండి నిమ్మకారానికి. నిమ్మకాయ ఉల్లికారం చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి కలుపుకొని ఆమ్లెట్ వేసుకుని అయినా తినేయచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగైనా తినేయచ్చు, లేకపోతే చూసారు కదా, పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరుక్కోవాలండి ఇలాగా. చూడండి, పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఇంకో గిన్నెలో కలుపుకుందామండి. ఈ గిన్నెలోకి వేసుకుందామండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలన్నీ. ఇందులోకి మన రుచికి తగినంత సాల్ట్ వేసుకుందామండి, ఉప్పు. ఇదైతే బాగా కలుపుకుందాం, చేతితోటే కలుపుకోవాలండి, ఎందుకంటే ఉల్లిపాయల్లో నీళ్ళు ఉంటాయి కదండి బయటికి రావడానికి. ఇలా మనం గట్టిగా కలుపుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలాగ మెత్తగా కలుపుకోవాలండి. చూసారా అలా నీళ్ళు వచ్చినాయో ఉల్లిపాయల నుంచి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి ఈ నిమ్మకాయ కారం ఉల్లిపాయతోటి. ఒకసారి మీరు ట్రై చేయండి. మనం చేయి శుభ్రం కడుక్కొని బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు చెంచాతోటి కలుపుకుందాం. చూసారా అంత బాగా. మీకు కారం పచ్చిమిరపకాయలు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం తగినంత కారం వేసుకుందామండి. కారం ఎక్కువ తింటే ఎక్కువ అండి, తక్కువ తింటే తక్కువ. నేనైతే 2 చెంచాలు వేసానండి. ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకుందాం ఉల్లిపాయలకి. ఇది ఊరే కొలిది చాలా టేస్టీగా ఉంటుందండి. 2-3 రోజులు మనం తినొచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయితే ఒక వారం అయినా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఎక్కువ చేసుకొని ఉంచుకొని. చూసారు కదా, ఇలా మొత్తం అంతా ఇలాగా ఉల్లిపాయలు పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి కారం.
ఇంకొద్ది కారం వేసుకుందామండి. పావు చెంచా వేసుకున్నాను. ఇది కూడా బాగా కలిసేలా కలిపేసుకుందాం. చూసారా, మొత్తం ముక్కలకి పట్టేసిందండి కారం అయితే. ఇప్పుడు ఇందులో మనం మనకి ఎంత కావాలో అంత నిమ్మరసం రుచికి తగినట్టు వేసుకుందాం. అయితే నిమ్మరసం వేసుకుందామండి. చూసారా, నేను శేషాలో పెట్టాను కదండి నిమ్మరసం, ఆ రసం వేస్తున్నాను నేను ఇప్పుడు. ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకుందామండి. అయితే మనం ఉప్పు చూసుకోవాలండి ఈ టైంలో. బాగా కలిపేసుకున్న తర్వాత చూద్దాం. ఇంకొద్దిగా పులుసు వేసుకుంటున్నానండి, అంటే నిమ్మరసం. అలాగే కొద్దిగా ఉప్పు తక్కువైందండి, ఉప్పు కూడా వేసుకుంటున్నాను. మరీ ఉప్పుగా ఉన్నా బాగుండదండి, మరీ పుల్లగా ఉన్నా కూడా బాగుండదు. మనకి ముక్కలకి పులుసు పట్టి అది నిమ్మరసం పట్టేసి మనం కలుపుకునేటప్పుడు కొద్దిగా లైట్గా పుల్లగా ఉన్నట్టు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది తాలింపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చండి, లేకపోతే ఇలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. తాలింపు పెట్టను నేనైతే, మీరు పెట్టుకుంటాం అయితే పెట్టుకోండి తాలింపు. ఇంతేనండి. ఒక అరగంట ఒక 20 నిమిషాలు బాగా ఇది ఊరిస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా ఎంత బాగుందో. ఇలా కానీ మనం కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ నిమ్మకాయ కారం ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సూపర్గా ఉందండి. అంతేనండి వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.